హాయ్ ఫ్రెండ్స్, అనపగుట్టలో వెలిసిన శ్రీకృష్ణ దేవస్థానం చూడండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీకృష్ణ జయంతి శుభాకాంక్షలు. అలాగే శ్రీకృష్ణుని జన్మ రహస్యం. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడి జన్మదినాన్ని శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటారు. కృష్ణ అనే మాటకు నల్లనివాడు, ఆకర్షణ శక్తి ఉన్నవాడు, సచ్చిదానంద స్వరూపుడు, చెడుని నిర్మూలించేవాడు, కాలస్వరూపుడు అని ఐదు రకాల అర్థాలున్నాయి. భాగవతం ప్రకారము పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకి, ఆమె అంటే కంసుడి ఎంతో ప్రేమ. ఆమెను వసుదేవుడితో వివాహం జరిపించి ఆమెను అత్తారింటికి పంపించే సమయంలో ఆకాశవాణి తన చెల్లెలి కడుపులో ఎనిమిదవ సంతానముగా పుట్టే కుమారుడు కంసుడిని అంత మొందిస్తాడని చెబుతుంది. దీంతో కంసుడు దేవకి వసుదేవులను కర్మాగారంలో బంధించి వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తుంటాడు. ఎనిమిదవసారి గర్భం దాల్చిన బిడ్డ చేతిలో కంసుడి మరణం ఉంటుందని తెలిసి కారాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేస్తాడు. శ్రావణ మాసంలో బహుళ అష్టమి, రోహిణి నక్షత్రం, అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. తనని ఎలాగైనా రక్షించాలనుకుంటున్న దేవకి వసుదేవులకు ఆ చిన్నారి శ్రీ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఏం చేయాలో వివరించగా వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సొమ్మసిల్లి పడిపోతారు. ఆ బాల కృష్ణుడిని వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి యము యమునా నది దాటుకొని రేపల్లె చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లలను తీసుకొని తిరిగి కారాగారానికి తీసుకెళ్ళగానే వసుదేవుని సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి భటులు సమాచారం చేరవేస్తారు. ఆడపిల్ల వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని తెలిసిన ఆ పాపాయిని చంపడానికి ప్రయత్నిస్తుండగా ఆ పాప మాయగా మారి కంసుడికి దొరకకుండా పైకి ఎగిసి నిన్ను చంపేవాడు పుట్టి రేపల్లెలో పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ శ్రీకృష్ణుని ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాను. Okay friends.